ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి శ్రేయోభిలాషులకి నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మన మిత్రులు చాలామంది మెయిల్ చేయడం జరిగింది. శ్రీనివాస్ గారు, మాకు ఆర్థిక ఇబ్బందులు, బయటికి వెళ్తున్నప్పుడు పనులు అవడం లేదు, వాటికి ధనం ఖర్చు కాకుండా ఒక చిన్న ఉపాయం ఏదైనా చెప్పండి అని అడగడం జరిగింది. మిత్రులారా, ఈ ఉపాయం మన ఇంట్లో చేసుకునేదే. మీరు చూస్తున్నారు మిరియాలు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు వివరిస్తాను. మిత్రులారా, నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మిరియాలతో మనం అద్భుతమైన మూడు విషయాలు చెప్పుకుందాం. మిరియాల వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. చిన్న చిన్న వీడియోలు నేను మీకు రెండు వీడియోలు నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను, టైం ఎక్కువ తీసుకోకుండా. మీరు ఇంట్లో ఉండే మిరియాలతోనే అద్భుతమైన ఈ తంత్రం చేసుకోవచ్చు. ఎలాగంటే, మీరు ఎవరైనా సరే మీరు ఏ పనిని చేస్తున్నప్పుడు ఆ పని అవడం లేదు అంటే, మీరు ఇంట్లోంచి ఒక పని అనుకుని వెళ్తున్నారు, ఆ పని అవడం లేదు. అలాగే ఉద్యోగంలో ఏదో ఒక చిన్న సమస్య, అంటే కొలీగ్స్తో కావచ్చు, లేకపోతే మీ మీ మేనేజ్మెంట్తో కావచ్చు, విపరీతమైన సమస్య సమస్యలతో ఉన్నారు. అలాగే ఆర్థికమైన సమస్యలతో బాధపడుతున్నారు. ఎక్కడైనా అప్పు కట్టడానికి కానీ అప్పు ఇవ్వడానికి కానీ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక్కోసారి పని అవ్వడం లేదు. అలాంటప్పుడు ఈ చిన్న తంత్రం మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఏదైనా ఒక రోజు, అంటే వారంలో ఆదివారం నుంచి శనివారం వరకు మీరు ఏ ఏ రోజునైనా సరే, అది ఏ తిథి అయినా సరే, మీరు చేయాల్సింది ఏంటంటే, ఈ నల్ల మిరియాలని ఒక గుప్పెడు తీసుకోండి. ఒక గుప్పెడు నల్ల మిరియాలు తీసుకోండి. తీసుకొని మీరు ఇంట్లోంచి పని మీద బయటికి వెళ్తున్నప్పుడు మీ ఇంటి గుమ్మం బయట ఏదైతే మీరు వెళ్తున్న మెయిన్ ద్వారం ఉంటుంది కదా, గేటు కాదు, గుమ్మం దగ్గర ఒక పిడికెడు మిరియాలు తీసుకొని చక్కగా ఒక డబ్బాలో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టి గుమ్మం దగ్గర పెట్టి మీరు మనసులో మీరు చే మీరు అనుకోండి ఏమనంటే, నాకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి నేను వెళ్తున్నాను, నాకు అప్పు రావాలని అప్పు రావాలి, ఒకవేళ అప్పు ఇచ్చిన వారు అప్పు తిరిగి ఇవ్వాలి, అలాగే ఉద్యోగంలో ఉన్నవారు నా పైన ఉన్న అధికారుల వల్ల కానీ పక్కనే ఉన్న తోటి వర్కర్ల వల్ల ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అనుకొని మనసులో సంకల్పం చెప్పుకొని ఈ మిరియాలు అక్కడ పెట్టి మీరు వెళ్తే మీకు చక్కగా, అంటే ఇలా చేయటం వల్ల ఏమవుద్దంటే, మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు అనుకున్న పనులు అవుతాయని శాస్త్రం చెప్తుంది. ఇది ఒక ఉపాయం. నెక్స్ట్ వీడియోలో మరొక ఉపాయం గురించి చెప్పుకుందాం మిరియాల పాయింట్ ఆఫ్ వ్యూలోనే.
ఎందుకంటే మిత్రులారా, అన్నీ ఒకేసారి చెప్తే కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. అందుకని తక్కువగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.